గుంటూరు ఏత్రాసనం మంగళగిరి deanery fathers JMJ sisters ఆధ్వర్యంలో మంగళగిరి నియోజకవర్గంలో గురు మండలాధికారి ఏరువ బాల ఆధ్వర్యంలో దివ్య సప్రసాద యేసుక్రీస్తు ప్రభువునితో మహాపాదయాత్ర నిర్వహించారు. ఈ పాదయాత్ర ఆదివారం ఉదయం 6 గంటలకు బేతపూడిలోని డివైన్ మెర్సీ చర్చి వద్ద నుండి ప్రారంభమై మంగళగిరి పార్క్ రోడ్లోని rcm Nirmala దేవాలయ విచారణ సంఘస్థులతో పాత బస్టాండ్ వద్ద నుండి ఆత్మకూరు నిర్మలా కాన్వెంట్ వద్దకు చేరుకుంది. అనంతరం నిర్మలా కాన్వెంట్ వద్ద ప్రారంభమై మంగళగిరిలోని అన్ని rcm church సంఘస్థులు, సంఘ పెద్దలు, ఫాదర్స్, మత కన్యలు వేలాదిగా పాదయాత్రలో పాల్గొని పెదవడ్లపూడి పునీత మికాయల్ పుణ్యక్షేత్రం వద్దకు చేరుకున్నారు. విశ్వాసులు భక్తి శ్రద్ధలతో పరిశుద్ధ దివ్య సప్రసాద ఆధారణ దివ్య బలిపూజలో గుంటూరు జిల్లా పీఠాధిపతులు డాక్టర్ చిన్నాబతిన భాగ్యయ్య వాక్యోపదేశం చేశారు. విచ్చేసిన విశ్వాసులకు ప్రేమ విందు ఏర్పాటు చేశారు. విచ్చేసిన విశ్వాసులకు ప్రేమ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డీనరీ ఫాదర్లు, సిస్టర్లు, సంఘ పెద్దలు, ఉపదేశులు, సహాయకులు, క్రైస్తవ విశ్వాసులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఫాదర్ థామస్ మీడియాతో మాట్లాడారు.
సహోదరులారా, గుంటూరు మెత్రాసనములో మంగళగిరి డీనరీ వలన జూబిలీ సంవత్సరంలో ఇది దివ్య సప్రసాద యొక్క పదయాత్ర 13 విచారణతో కలిసి ఇక్కడ చేస్తున్నాను. ఇది దేవుని యొక్క సాన్నిధ్యం. గుంటూరు మెత్రాసనంలో ఆంధ్ర రాష్ట్రంలో ఇది మొట్టమొదటిగా చేస్తున్నటువంటి దివ్య సప్రసాద పదయాత్ర. దేవుని యొక్క అనుగ్రహంతో ఈ తపస్సు కాలములు స్వీకరించడానికి దేవుడిచ్చిన గొప్ప అనుగ్రహం ఇది. దయచేసి దేవుని యొక్క అనుగ్రహమే. తల్లి శ్రీసభ జూబిలీ సంవత్సరం కొనియాడుతున్నప్పుడు ఇది ఆంధ్ర తెలంగాణ స్టేట్స్లో జరుగుతున్నటువంటి మొట్టమొదటి దివ్య సప్రసాద పదయాత్ర. దాని వలన ఒక 6,000 7,000 మంది దీనిలో పాల్గొన్నారు. దేవుని కృప చిత్తానుసారం ప్రార్థన చేసి కరుణ జపమాలతో పాటుపాడి ఆరాధన స్తుతి గీతముతో పాడి దేవుని సన్నిధిలో ఆరాధిస్తున్నాను. అందరికీ వందనాలు. Thank you.
మీరు ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నారు? ఎంతమంది వస్తున్నారు?
6.5 కిలోమీటర్ మనం ప్రయాణం చేస్తున్నాను. ఉదయం 6:30కి మనం స్టార్ట్ చేశారు. బాబుజీ నగర్ డివైన్ మెర్సీ ధ్యానాశ్రమం ఫాతిమా మాత విచారణతో కలిసి ఇది ప్రయాణం ప్రారంభించాను. పార్క్ రోడ్డు విచారణ వాళ్ళు మన ఇండియన్ ఆయిల్ పంపు దగ్గర జాయిన్ చేశారు. ఇక్కడ నిర్మల స్కూల్ క్యాంపస్లో 8 విచారణలు ఇక్కడ కలిసి ఇక్కడ నుంచి మనం పెద్దవడ్లపూడి సెయింట్ మైకిల్ విచారణకి మనం చేరి ఉన్నాము. అక్కడ మనం ఒక స్తుతి ఆరాధన, తర్వాత తండ్రి గారి యొక్క జూబిలీ సంవత్సరం మంగళగిరి డిన్నర్ కోసం పూజ అర్పించి ప్రార్థన చేస్తున్నారు.
పరిశుద్ధ పరమదివ్యాస ప్రసాదములకు సదాకాలము ఆరాధన స్తుతి స్తోత్ర నమస్కారములు కలుగునుగాక. పరిశుద్ధ పరమదివ్యాస ప్రసాదములకు సదాకాలము ఆరాధన స్తుతి స్తోత్ర నమస్కార ప్రసాదములకు ఆరాధన, స్తుతి, స్తోత్ర నమస్కారములు కలుగునుగాక. నిత్య పిత, నిత్య పిత, మీ ప్రియతమ కుమారుడు, మీ ప్రియతమ కుమారుడు, మా రక్షకుడైన, మా రక్షకుడైన యేసుక్రీస్తు, యేసుక్రీస్తు దివ్య శరీర రక్తములను, దివ్య శరీర రక్తములను, ఆయన దైవ మానవ స్వభావములను, ఆయన దైవ మానవ స్వభావములను, మా పాపముల, మా పాపముల, లోక పాపముల, లోక పాపముల పరిహారార్థము, పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము, మీకు సమర్పించుచున్నాము.
దుఃఖపూరితమైన యేసుని శ్రమలను చూచి
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి.
దుఃఖపూరితమైన యేసుని శ్రమలను చూచి
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి. గమనించండి, అందరూ కూడా వరుస క్రమంలో రెండు లైన్లో రావాలి. అందరూ కూడా వరుస క్రమంలో రెండు లైన్లో రావాలి. అందరూ కూడా వరుస క్రమంలో రెండు లైన్లో రావాలి. దయచేసి గమనించండి, అందరూ కూడా వరుస క్రమములో రెండు లైన్లో రావాలి. గాక.
మమ్ములను మీ రాజ్యానికి అర్హులు చేసిన దేవా,
ప్రభువా, మీకే స్తుతి మహిమ కలుగునుగాక.
తండ్రి,
ప్రభువా, మీకే స్తుతి మహిమ కలుగునుగాక.
మమ్ము సృష్టించిన తండ్రి, తండ్రి,
ప్రభు ఆది అంతమునైన తండ్రి,
ప్రభువా, మీకే స్తుతి మహిమ కలుగును.
దయచేసి అందరూ కూడా స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
మనందరం కూడా ప్రభువైన యేసుక్రీస్తు వందనం, యేసువా ఆరాధన, ఆరాధన,
యేసువా వందనం, యేసువా ఆత్మదేవా ఆరాధన,
ఆత్మదేవా ఆరాధన,
ఆత్మదేవా ఆరాధన,
ఆత్మదేవా మహిమ,
ఆత్మదేవా మహిమ,
త్రియేకదేవా వందనం,
త్రియేక దేవా వందనం,
త్రియేకదేవా.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్ర ఆత్మను ఆశీర్వదించి కాపాడుదురుగాక.
ఆమేన్.
దయచేసి అందరూ రెండు లైన్గా వర్షిప్ రావాలి. దయచేసి అందరూ గమనించండి, రెండు లైన్లు అందరూ వర్షిప్ రావాలి, ప్రార్థన చేసి రావాలి. రెండు లైన్లు పెద్దలు సంఘానికి విచారణతో దయచేసి అందరూ ప్రసాదం రెండు లైన్తో క్లియర్ చేసి అందరూ రండి, ప్రార్థించుదాం, పాడి ప్రార్థించుదాం.
యేసుని శ్రమలను చూచి, యేసుని శ్రమలను చూచి,
పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి.
పవిత్రుడను సర్వశక్తిమైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవా,
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి.
నీ ద్వారా జరుగునల్లా ఒక మాట చాలును. అయ్యా ఒక మాట చాలు.
అయ్యా ఒక అందరూ కూడా రెండు లైన్లో రావాలి. దయచేసి గమనించండి, అందరూ కూడా వరుస క్రమములో రెండు లైన్లో రావాలి. దయచేసి గమనించండి, సంఘం అందరూ కూడా ఒకే లైన్లో రావాలి.
వారి అందరినీ కూడా పరిశుద్ధ ప్రార్థిద్దాం. సంతానం లేనటువంటి వారికి సంతానము బహుమానంగా దయచేవాడు, గర్భఫలము దేవుడిచ్చు బహుమానము, గర్భఫలము దేవుడిచ్చు వరం. రాళ్ళ నుండి సైతము ఇదిగో అబ్రహాముకు సంతతి అనుగ్రహించేవాడు దేవుడు అని ప్రభు పలుకుతూ ఉన్నాడు. మరి ఇప్పటి వరకు సంతానం లేక బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా తలంచుకుంటూ వారందరికీ వారి కోసం ప్రార్థన చేద్దాం. దేవుడు వారిని మలుచుకొని వారిని ఫలింప చేయాలని, ఆ ఫలము నిలిచి ఉండే విధముగా ఆశీర్వదించమని ప్రార్థించుదాం. ప్రభు అంటున్నాడు, భార్యాభర్తలుగా మీరు జీవించడానికి దేవుడు మీ ఇద్దరిని ఎన్నుకున్నాడు. మరి మిమ్మల్ని ఎన్నుకున్న దేవుడు మిమ్మల్ని ఫలింప చేస్తాడు. మీ ఫలము నిలిచి ఉండే విధముగా ఆశీర్వదిస్తాడు. కనుక సంతానం లేని వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఆ దంపతులను దీవించమని, వారికి సంతాన భాగ్యం దయచేయుటకు దేవుని కృపను, దేవుని ఆశీస్సులను వారికి దావీదు కుమార యేసయ్యా నన్ను కరుణించయ్యా, ఒక మాటైనా చాలును దేవా.